అబద్ధం, అబద్ధం. కల్తీ జరిగింది, ఇది నిజం. ఏమి కల్తీ జరిగింది? నెయ్యి పేరు పెట్టి తక్కువ రేటుకి ట్రేడర్ దీంట్లో పామాయిలు వంట నూనె పోశాడు. నేనే వెళ్ళాను అక్కడికి, ఆ డబ్బాలు పగలగొట్టి చూశాను. వాసన మాత్రం నెయ్యి వాసన వస్తుంది, నెయ్యి లక్షణాలు దాంట్లో లేవు ఆ డబ్బాలు. ఎందుకు లేవు? నెయ్యి ఎప్పుడు గడ్డ కడుతుంది, తెల్లగా ఉంటుంది. గడ్డ కట్టలేదు నెయ్యి, ఎప్పుడో పంపించే నెయ్యి మామూలు నూనె లాగా ఉంది. నా అనుమానం అది కల్తీ నెయ్యి. జంతువులు కలిపారు, పంది మాంసం కలిపారు, చేపల మాంసం కలిపారు, గొడ్డు మాంసం కలిపారు అన్నది నూటికి వెయ్యి పాళ్ళు అబద్ధం, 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 అబద్ధం. అది జరగదు తిరుపతిలో. కారణం ఏంటంటే అక్కడ తయారు చేస్తున్నటువంటి వాళ్ళు నూటికి నూరు శాతం వెజిటేరియన్లు. నేను కుల ప్రస్తావన తేకుండా కూడా చెప్తున్నాను. చేస్తున్నటువంటి వాళ్ళు అందరూ బ్రాహ్ములు. అక్కడ జరిగే ప్రశ్నే లేదు ఇటువంటిది. అది ఒకప్పుడు ఇరవై ఐదు రూపాయలు ఉండింది లడ్డు, యాభై రూపాయలకు పెరిగింది. ఈరోజు ఆవుతో నిజమైనటువంటి కల్తీ లేనటువంటి ఆవు నెయ్యితో లడ్డు తయారు చేయాలి, అంత పరిమాణంలో అంటే వంద రూపాయలు పడుతుంది. మా వాళ్ళు కూడా ఇవన్నీ గమనిస్తుంటారు, ధరలు మరి వస్తువులు. కొంత ఒకప్పుడు ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి లడ్డు రాలేదు. యాభై సంవత్సరాలు, ముప్పై ఇరవై సంవత్సరాల నాటి లడ్డు లేదు ఈరోజు. ఇది వాస్తవం. దాంట్లో కొంచెం కల్తీ జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు ఈ విషయంలో మాట్లాడకుండా ఉంటే చాలా బాగుండేది. చంద్రబాబు నాయుడు స్థాయి పెద్దది, ఈరోజు ముఖ్యమంత్రి. ఆయన మాట్లాడడం అనేది తప్పు, నేను ఖండిస్తున్నాను. దాన్ని నిన్న పవన్ కళ్యాణ్ కూడా అనవసర రాద్ధాంతం చేస్తున్నాడు తిరుపతిలో. మా తిరుపతి క్షేత్రానికి, పుణ్యక్షేత్రానికి నష్టం చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ, పవన్ కళ్యాణ్ పార్టీ, మరి తెలుగుదేశం పార్టీని నేను ఖండిస్తున్నా. ఈ పుణ్యక్షేత్రంలో రాజకీయాలు వద్దు. ఇది అయోధ్య కాదు, ఇది పవిత్రమైనటువంటి వేల మరి వందల కోట్ల మంది విశ్వాసం, భక్తి, మరి నమ్మకం ఉన్నటువంటి ప్రాంతాన్ని మీరు అపవిత్రం చేయడం అనేది తప్పు, నేను ఖండిస్తున్నా.
మరి ఈరోజు సుప్రీంకోర్టులో ఉంది. ఏం చేయగలదు సుప్రీంకోర్టు? ఎప్పుడో సంవత్సరాల క్రితం కల్తీ వచ్చి ఈరోజు ఏం చేయగలదు? ధర్మాసనాలు పని కాదు ఇది. దాటిపోయింది. ఆయన ఆరు సూపర్ సిక్స్ అని చెప్పాడు. ఏ ఒక్క సిక్స్ కొట్టలేదు. ఏదో ఏదో పెన్షన్లు ఇచ్చుకుంటా పోతున్నాడు. అందరూ ఆ సూపర్ సిక్స్ వైపు చూస్తున్నారు. సూపర్ సిక్స్ను వెంటనే రేవంత్ రెడ్డి అక్కడ ముఖ్యమంత్రి కర్ణాటక వాళ్ళలాగా సూపర్ సిక్స్ కంప్లీట్ చేయాలని తెలియజేస్తూ ఆంధ్ర అంటే రెండే రెండు అంటున్నాడు, ఏపీ అంటున్నాడు. ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం. ఏంటి అమరావతిలో వేల కోట్లు పోస్తున్నారు, కృష్ణానదిలో కడుతున్నారు. ఇదేమన్నా ఆలోచనో అనాలోచనో నేను మాట్లాడదలుచుకోలేదు, కానీ ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంది. కృష్ణానదిలో మరి మరి రాజధాని కట్టడాన్ని గురించి మళ్ళా ఆలోచించమని చంద్రబాబు నాయుడిని నేను సున్నితంగా తెలియజేస్తూ, పోలవరం ప్రాజెక్టు నాదెళ్ల భాస్కర్రావు వ్యవసాయ మంత్రిగా, నాదెళ్ల మనోహర్ నాయన వ్యవసాయ మంత్రిగా ఉన్నప్పుడు వేశారు పునాది రాయి. ఈరోజు ఆ పునాది రాయి దాదాపుగా నలభై సంవత్సరాలైతే ముప్పై వేల కోట్ల రూపాయలు దీనిపైన ఖర్చు పెట్టారు. ఈ ముప్పై వేల రూ కోట్ల రూపాయల్లో అసలు ఏ ఎంత ప్రాజెక్టు పైన పెట్టారు, ఎంత రిహాబిలిటేషన్ పైన ఖర్చు పెట్టారు, ఇంకా ఒక ముప్పై వేల కోట్ల రూపాయలు కావాలంటున్నారు. నేను అడిగాను చంద్రబాబు నాయుడు క్రితంలో వచ్చినప్పుడు, మరి రాజశేఖర్ రెడ్డి ఎంత ఖర్చు పెట్టాడు, చంద్రబాబు నాయుడు ఎంత ఖర్చు పెట్టాడు, కిరణ్ కుమార్ రెడ్డి ఎంత ఖర్చు పెట్టాడు, జగన్మోహన్ రెడ్డి ఎంత ఖర్చు పెట్టాడు, ఈ లెక్కలు తెలియాల్సిన అవసరం ఉంది. ఈరోజు పోలవరం ప్రాజెక్టు ఇది అంతర్జాతీయంగా ఇది ఒక ఫ్రాడ్. నేను చెప్తున్నాను ధైర్యంగా, ఇది ఒక ఫ్రాడ్. మరి ఇది పాలి పాలు పోలవరం కాదు, ఇది పాలిటీషియన్లకు వరంగా తయారైంది, కాంట్రాక్టర్లకు తయారై వరంగా తయారైంది. ఇందులో వందల వేల కోట్ల రూపాయలు సంపాదించుకొని కొందరు కొందరే బాగుపడుతున్నారు, ప్రజల వరంగా మారలేదు. దీని గురించి, పోలవరాన్ని గురించి నేను జాగ్రత్త పడాలి. అక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు పైన ఎంక్వైరీ జరుగుతుంది, ఇక్కడ ఎందుకు జరగటం లేదు? వేల కోట్లు ఎడ ఖర్చు పెట్టారు, ఏమి దీనిపైన ఎంక్వైరీ కూడా అవసరమని తెలియజేస్తూ, విశాఖ ఉక్కు ఆ దాని గురించి మాట్లాడడం ఆపడం మంచిది. దీన్ని తిరుమల పవిత్రతను సుప్రీంకోర్టు దృష్టికి, దర్యాప్తు సంస్థల దృష్టికి తీసుకెళ్తే మరి దేశం బా నష్టపోతాయి, ప్రాంతాలు నష్టపోతాయని తెలియజేస్తూ, రెండవది ఆంధ్రప్రదేశ్ దాని గురించి మాట్లాడిపోతున్నాను.
మహారాష్ట్రలో ఓడిపోతున్నారు, జమ్మూ కాశ్మీర్లో ఓడిపోతున్నాడు. అందుకొరకే పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి ఉపన్యాసాలు చేస్తున్నాడు అటు అమిత్ షా కానీ ఇటు మోడీ కానీ. మోడీ ఇమేజ్ కూడా బాగా పడిపోతా ఉంది. నిరుద్యోగాన్ని పరిష్కరించలేకపోతున్నాడు, ధరలను అదుపులో చేయలేకపోతున్నాడు, మరి మరి పన్నులు కూడా తగ్గించలేకపోతున్నాడు. దేశం అధోగతిలో ఉంది, ఇది వాస్తవం. పేదవాళ్ల పరిస్థితులు చాలా చాలా అధ్వానంగా ఉన్నాయని తెలియజేస్తూ మరి చంద్రబాబు గురించి ఒక్క మాట చెప్పదలుచుకున్నాను. నాకు యాభై ఏళ్ళుగా ఈయన తెలుసు. తిరుపతిలో నుంచి విద్యార్థి దశ నుంచి నేను విద్యార్థిగా పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు నుంచి చంద్రబాబు నాయుడు నాకు తెలుసు. నేను ఎంతో మంది రాజకీయ నాయకులను చూశాను. చంద్రబాబు నాయుడుకున్నంత లక్కు భారతదేశంలో ఎవరికి ఈ రోజు లేదయ్యా. సూపర్ అదృష్టవంతుడు చంద్రబాబు నాయుడు. ఆ అదృష్టాన్ని మరి నేను ఒక రహస్యాన్ని కూడా చెప్తాను. ఆగస్టు ఇరవయో తేదీ ఆరు గంటలప్పుడు అరగంట సేపు నేను సీతారాం ఏచూరి ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్లో కూర్చొని చంద్రబాబు నాయుడు గురించి ఇరవై ఐదు నిమిషాలు మేము మాట్లాడుకున్నాం. చంద్రబాబు అదృష్టం ఎట్లుంటుందో నేను వెంటనే చెప్పను, కానీ పేపర్లో మీ ముందు చాలా అదృష్టవంతుడు, దేశ రాజకీయం అతని చేతుల్లో ఈ రోజు ఉంది, రేపు లేకపోవచ్చు, ఈ రోజు ఉంది. అందుకొరకే నేను విశాఖపట్నం ఉక్కు దాన్ని వెంటనే విశాఖ ఉక్కుని రక్షించాల్సిందిగా, వేరే దీక్షలు వద్దు, ఏమీ వద్దు, చంద్రబాబు నాయుడు వెంటనే మోడీతో ఐదు నిమిషాలు కూర్చొని మరి వెంటనే ఈ సమస్యను పరిష్కారం చేసి విశాఖ ప్రాంతానికి మేలు చేయాల్సి ఇందిరాగాంధీ తీసుకొని వచ్చింది, ఇందిరాగాంధీ కాంగ్రెస్ పార్టీ పూర్తి చేసింది. చంద్రబాబు నాయుడు ఏమాత్రం ఆలస్యం చేసినా కూడా ఇది ఒక రియల్ ఎస్టేట్గా మార్చేందుకు కుట్రలు జరుగుతున్నాయి ఢిల్లీలో. కుమారస్వామి వల్ల కాదు, ఇంకొకటి వల్ల కాదు, కాగలిగిందల్లా చంద్రబాబు నాయుడే. చంద్రబాబు నాయుడు ఒక్కడే చేయగలడని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు పార్టీ కుట్ర చేస్తూ ఉంది. అక్కడ ఉన్నటువంటి వేల ఎకరాలని రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఇచ్చి దాంట్లో నుంచి డబ్బు తీసుకోవాలన్న వాళ్ళ ఆలోచనతో దీనిపైన కుట్ర చేస్తున్నారు. ఈ కుట్రను ఆపగలిగిన వాడు ఒక్కడే ఒక్కడు, ఇంకెవరు ఆపలేరు. ఐదు నిమిషాలు పని విశాఖ ఉక్కు మామూలుగా ఉంచేదానికి, ఇంకా పురోగతి వచ్చేదానికి ఒకే ఒక వ్యక్తి చేయగలడు. నేను విశాఖపట్టణ వాళ్ళు, విశాఖ ఉక్కు వాళ్ళు చేస్తున్నటువంటి దీక్షలు గమనిస్తున్నా. సూక్ష్మంలో మోక్షం సంపాదించవచ్చు. ఇది ఒక్కటి సమస్యను తీర్చగలిగినాడు చంద్రబాబు నాయుడు ఒక్కడే.
మా కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చినప్పుడు ఐదు నిమిషాల్లో ఆర్డర్ తీసిస్తా, అభివృద్ధి చేయిస్తా. మేము అధికారంలో లేము. ఈరోజు దీన్ని సమస్యను పరిష్కరించగలిగిన వాడు ఒక్కడే ఒక్కడు. విశాఖపట్నంలో దీక్షలు చేయడం ఆపేసి చంద్రబాబు నాయుడు ఇంటి ముందు పోయి దీక్షలు చేస్తే ఈ ప ఈ సమస్యకు పరిష్కారం కుదురుతుంది. చంద్రబాబు మంచివాడు, ఈ సమస్యను పరిష్కరించగల నమ్మకం నాకుంది చంద్రబాబు ద్వారా.